హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఛానల్ ద్వారా Gokula tirumala parijathagiri ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లాలో ఉంది. అట్టి దేవాలయం యొక్క విశేషాలను మనం తెలుసుకుందాం. ఈ దేవాలయం తల్లాడ టు దేవరపల్లి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి పక్కనే ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పరిస్థితి ఉంది. ఇది జంగారెడ్డిగూడెం పట్టణం బైపాస్ రోడ్లో ఉంటుంది. ఇది పట్టణానికి ఉత్తరముఖంగా ఉన్న ఏడు కొండల్లో ఆరో కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిశాడని అంటుంటారు. ఇక్కడ స్వామి కుడి భాగంలో పద్మావతి దేవి, ఎడమ భాగాన గోదాదేవి, ఆళ్వారాచార్యులు కొలువై కనిపిస్తూ ఉంటారు. ఇకపోతే మనం దీని యొక్క పూర్వపరాలను తెలుసుకుందాం. పూర్వము చిట్టయ్య అనే భక్తుడికి ఓసారి స్వామి కలలో కనిపించి ఈ పట్టణానికి ఉత్తర దిక్కున ఉన్న ఏడు కొండలలో ఒక కొండపైన పారిజాత వృక్షాల దగ్గర తన పాదాలు ఉన్నాయని అక్కడ ఆలయం నిర్మించమని చెప్పాడట. దాంతో ఆ భక్తుడు ఏడు కొండలను వెతికితే ఆరో కొండపైన పారిజాత వృక్షాల మధ్య ఒక శిల్పమైన స్వామి పాదాలు కనిపించాయట. ఆ పాదాలు వెలసిన శిలనే విగ్రహంగా మార్చి చిన్న మందిరంగా నిర్మించి క్రమంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి కొండపైకి వచ్చే భక్తుల సహకారంతో మెట్ల దారిని చిట్టయ్య నిర్మించాడట. ఈ ఆలయం పరిసర ప్రాంతాలు పాడి పంటలతో అలరారుతుండటం వల్ల ఈ ప్రాంతాన్ని గోకులమని, వెంకటేశ్వర స్వామి వెలసిన ప్రదేశం కావడం వల్ల తిరుమల అని, పారిజాత వృక్షాలు ఎక్కువగా ఉండటం వల్ల పారిజాతగిరి అనిగా ప్రసిద్ధికెక్కింది. ఈ Gokula tirumala parijathagiri Venkateswara స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు, కళ్యాణోత్సవాలు, అమ్మవార్లకు సారె సమర్పణ, బాలభోగ నివేదన, తీర్థప్రసాద గోష్ఠి తదితర కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈశాన్య భాగంలో క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దక్షిణముఖంగా దర్శనమిస్తే శ్రీనివాసుడు వెలసిన కొండకు ఎదురుగా ఉన్న గిరిపైన గరుత్మంతుణ్ణి దర్శనమిస్తాడు. కొండ దిగువన గోకుల ఉద్యానవనంలో లక్ష్మి, దుర్గా, సరస్వతి, గాయత్రీదేవి ఆలయాలు, గోశాల ఉంటాయి. అయితే మెట్ల మార్గంలో గణపతి, గోవిందరాజస్వామి, నటరాజ ఆలయాలు కూడా ఉంటాయి. ఇక్కడున్న మెట్ల మార్గంలోని ఆలయాల వద్ద రాయి రాయి పేర్చి గుడిలా కడితే చాలా తక్కువ సమయంలో సొంత ఇంటి కల నెరవేరుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ధనుర్మాసంలో గోదాదేవిని పూజిస్తే వివాహం జరుగుతుందని, ఆరోగ్య ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తులకు నమ్మకంగా ఉంటుంటారు. ఆలయం చుట్టుపక్కల పారిజాత వృక్షాలు ఎక్కువగా ఉండటం వల్లే ఈ గుడికి తిరుమల పారిజాతగిరి అనే పేరు వచ్చిందని చరిత్ర చెబుతోంది. అయితే వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి శనివారం అయితే ఇక్కడ కనీసం దర్శనం కోసం రెండు మూడు గంటల పాటు వేచి ఉండాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి వెళ్ళటానికి ముందుగానే అందరూ కూడా రాజమండ్రి వద్ద ఉన్నటువంటి ఇతర ప్రాంతాలను కూడా సందర్శించి అక్కడ చూసుకొని మధ్యాహ్నం భోజన విరామ సమయం లోపుకే ఇక్కడికి వస్తూ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఇక్కడ మహా అన్నదానంలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి కూడా అగుపిస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. ఇంకెందుకు ఆలస్యం, మరి మనందరం కూడా ఇక్కడ పారిజాత గిరి పైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పెద్ద తిరుపతిలో ఉన్నట్టుగానే పదకొండు అడుగుల ఎత్తులో ఈ మూల విరాట్టు ఉంటున్న పరిస్థితి ఉన్నది. పదకొండు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామిని చూడటానికి రెండు కళ్ళైనా చాలా అనిపిస్తూ ఉంది. అయితే మరి ఇక మనందరం కూడా వెళ్ళి చూసొద్దాం రండి. మరి దేవాలయం చుట్టూ పచ్చని పంట పొలాలు, ఎత్తైనటువంటి లొకేషన్స్తో ఫోటోషూట్కి కూడా ఇక్కడ ఎంతో అనుకూలంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆట విడుపుకు కుటుంబ సభ్యులతో సహా అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే మరి ఇక్కడికి చేరుకోవాలంటే ఎలా చేరుకోవాలి? రాజమండ్రి నుంచి వరకు రైల్లో వస్తే అక్కడ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న జంగారెడ్డిగూడెం పట్టణానికి బస్సులు, ప్రైవేటు వాహనాలు ఉంటాయి. జంగారెడ్డిగూడెం బస్టాండ్ నుంచి ఆటోల ద్వారా గుడికి చేరుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని అశ్వారావుపేటకు ఈ క్షేత్రం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ నుంచి బస్సు లేదా ప్రైవేటు వాహనాల ద్వారా కూడా చేరుకునేటువంటి అవకాశం ఉంది.
దయచేసి హాల్ మొత్తం ఎవరు కూర్చోవద్దు. భక్తుల సహాయ సహకారం జరుగుతుంది. ఈ అన్నదానానికి విరాళాలు చెల్లించే భక్తులు తమ విరాళాలను కౌంటర్ నందు చెల్లించి దీనిని రసీదు పొంది శ్రీ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
డిసెంబర్ రాలేదుగా ఇంకా. అదే ఏంటి చదువు?
హాల్ మొత్తం ఎవరు కూర్చోవద్దు. దయచేసి హాల్ మొత్తం ఎవరు కూర్చోవద్దు.
నడు.